ఒరేయ్, నాకు అవన్నీ అనవసరం రా. నేను ఇప్పుడు కష్టాల్లో ఉన్నాను, తిండి కూడా గడవని పరిస్థితిలో ఉన్నాను. ఈ సంగతి నీకు కేకే కూడా తెలుసు. అందులోంచి కొంత డబ్బిస్తే ఆ కేకేదేమన్నా తరిగిపోతుందా?
ఆ అమ్మ శవాన్ని నీటిలో పాడేసిన అబ్బాయి అబ్బాయి కాదండి.
నో your honour, ఇదంతా కుట్ర. నిన్నంతా ఒకలా మాట్లాడిన సాక్షులు ఈ రోజు ఇంకోలా మాట్లాడుతున్నారు.
మా అన్నయ్య రామానుజంలాగా మెత్తగా ఉంటాడనుకున్నావా? సారీ, ఈ రవి మీద ఈగ ఒక్క ఈగ కూడా వాలనివ్వను. నీ కత్తికి ఒకే వైపు పదును, నా కత్తికి రెండు వైపులా పదునుంది.
ఏమే, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, బాగా చదువుతున్నావా? అవునే, మొన్న స్వాతిని ఇంగ్లీష్ నోట్స్ తీసుకుంది కదా, తిరిగి తీసుకున్నావా లేదా?
లేదే, మర్చిపోయాను.
రేపటి నుంచి హాలిడేస్ కదా, ఎలా తీసుకుంటావు?
ఏమోనే.
ఇంత ముఖ్యమైన విషయాన్ని ఎలా మర్చిపోయావు? ఏది ఏమైనా నువ్వు ఈ మధ్య మూడిగా ఉంటున్నావు, ఎప్పుడు ఏవేవో ఆలోచనలతో మునిగిపోయినట్టు కనిపిస్తున్నావు. అసలేం జరిగింది?
వద్దులేవే, నా బాధలు నీకెందుకు చెప్పటం, అనవసరంగా నీ మనసెందుకు పాడు చేయటం.
అదేంటి అలా అంటావు? నీ కష్టాలు నాతో చెప్పుకోకూడదా? ఏదో మనసులో పెట్టుకుని నీలో నువ్వు బాధపడకు, చెప్పు.
వద్దులే.
అంటే నన్ను పరాయిదానిలా చూస్తున్నావా? అసలు మన మధ్య ఎప్పుడైనా రహస్యాలు దాచుకున్నామా? పోనీలే, నీకిష్టం లేకపోతే చెప్పొద్దు.
నా ఉద్దేశం అది కాదే, చెప్పుకోవడానికి గొప్పగా లేని గతం నాది. మా అమ్మా నాన్న విడిపోయి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. మధ్యలో నేను వాళ్ళకి బరువైపోయి మా మామయ్య గారికి ఇచ్చేశారు పెంచుకోమని.
నువ్వెప్పటినుంచో ఈ విషయం దాచినా మీ ఇంటి పరిస్థితిని బట్టి నేను గ్రహించగలిగాను. కాకపోతే ఇన్నాళ్ళు నీ నోటితోనే వినాలని ఆగాను. కానీ ఇదేం పెద్ద సమస్య కాదే.
ఇప్పుడు వరకు సమస్య కాదిది, బాధ మాత్రమే. కానీ ఇప్పుడు అసలు సమస్య మొదలైంది.
ఏంటి అది?
మా అత్తయ్య నా పరిస్థితిని ఆసరాగా తీసుకొని తన తమ్ముడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని చూస్తుంది.
ఏ, అతను మంచివాడు కాదా?
అతను ఎలాంటి వాడో చూడాలనుందా? అయితే అక్కడ చూడు, అదో ఆ చెట్టు వెనక.
ఎక్కడా? అతనేనా మీ అత్తకి తమ్ముడు?
అవును, అతనే. పేరు గోవింద్. చదువు సందలు లేవు, తెలివితేటలు లేవు, కష్టపడే మనస్తత్వం కాదు. అందుకే నేను పెళ్లి చేసుకోను అంటున్నాను. మీ పెళ్లి ఎలాగైనా చేస్తాను అని మా అత్తయ్య పట్టుబట్టుకొని కూర్చుంది.
మరెందుకలా తొంగి తొంగి చూస్తున్నాడు? ఏ గోవిందు, ఇలారా.
అయ్యయ్యో, చూసేశారా, దొరికిపోయానే.
అది సరే గాని చెట్టు చాటు నుంచి నా వైపు తొంగి తొంగి ఎందుకు చూస్తున్నావు? నేనెవరో తెలుసా? నేను ఎస్ఐ గారు అమ్మాయిని.
అమ్మో, నన్ను అరెస్ట్ చేయించకండి. నేను చూసింది మిమ్మల్ని కాదండి, మా అంజలిని. అంజలి, నువ్వేనా నన్ను కాపాడు, అరెస్ట్ చేస్తుందేమో.
అది కాదు గోవిందు, ఆ చెట్టు చాటు నుంచి నన్నెందుకు చూస్తున్నావు?
అమ్మో రహస్యం.
మా నాన్న ఎస్ఐ అని చెప్పాను కదా, పోనీ ఆయన అడిగితే చెప్తావా? కర్రతో బాగా కొట్టి అడుగుతాడు, ఆ తర్వాత నీ ఇష్టం.
అమ్మో వద్దండి, చెప్పేస్తాను. మా అక్క అంజలిని రహస్యంగా గమనించమంది.
ఎందుకు?
అది అది ఏమండి ఇదేం బాగోలేదు.
మా నాన్నగారికి ఫోన్ చేయనా?
అది ఆ దుక్క అదే మా అక్క నాకే పనాప చెప్పింది. ఒరే గోవిందు, అంజలి మీద ఒక కన్నేసి ఉంచు, పొరపాటున అది ఎవరినైనా ప్రేమించినా లేదా తిరుగుతున్నా వచ్చి నాకు చెప్పు అని నన్ను పంపించిందండి. మీరు అరెస్ట్ చేయదలుచుకుంటే మా అక్కనే చేయండి. అమ్మయ్యా, మొత్తం చెప్పేశాను. వస్తా ఇప్పుడు మా అక్కనెత్తిన అదర్స్. అంజలి వస్తాను.
చూసావా మా అత్తయ్య వరుస?
ఏమ్మా, ఓడిపోయానని బాధపడుతున్నావా?
సార్, నేను ఓడిపోయానని బాధపడటం లేదు, న్యాయం గెలవలేదని బాధపడుతున్నాను సార్.
నా మీద నీకు కోపంగా ఉందా రాజీ?
మీ మీద కోపం ఎందుకు సార్? మీరు తప్పు చేయలేదు కదా.
ఒక రకంగా రవి చేసిన తప్పుకు నేను కారణమేగా రాజీ.
అదేంటి సార్ అలా అంటున్నారు? జరిగిన దానికి మీరెలా కారణం అవుతారు?
అవునమ్మా, అలాంటి హంతకులకి మోసగాళ్లకి జన్మకారకుణ్ణయ్యాను. వాళ్ళని డబ్బులో ముంచి మంచితనం అంటే తెలియకుండా పెంచాను. అందుకే ఆ తప్పులో నాకు భాగం ఉంది కదమ్మా.
మీరు పిల్లల్ని కన్నారే కానీ వాళ్ల బుద్ధుల్ని కాదు కదా సార్. డబ్బు ముఖం చూపించారే తప్ప చెడిపోమని చెప్పలేదుగా. అయినా ప్రపంచంలో డబ్బున్న వాళ్ళ పిల్లలంతా చెడ్డవారు కాదు కదా సార్. మహాత్ముడికి మహాత్ముడే పుట్టి తండ్రికి మించిన తనయుడు అనిపించుకున్న కథలు చరిత్రలో ఉన్నాయి. అలాంటప్పుడు తప్పులో భాగం మీదెలా అవుతుంది సార్?
అమ్మా, నా కొడుకు చేసిన పాపానికి ఒక అమాయకురాలు బలి కావటం నేను తట్టుకోలేకపోతున్నాను.
దానికి మీరేం చేస్తారు సార్?
నేను ఏదో ఒకటి చెయ్యకపోతే కావేరి ఉసురు నా వంశాన్ని దహించి వేస్తుంది. నాకు తెలుసు ఈ హత్య రవే చేశాడని, న్యాయస్థానంలో వాడు శిక్ష తప్పించుకున్నాడని తెలుసు.
మీరు నిజాన్ని గ్రహించారు, అది చాలు నాకు.
చాలదమ్మా, ఏదో ఒకరోజు పాపం బద్దలు కావాలి, రవికి శిక్ష పడాలి.
రవి మీ కన్న కొడుకు సార్.
తప్పు చేసిన వాడు తండ్రైనా కొడుకైనా వదలకూడదు. అదేనమ్మా నా సిద్ధాంతం.
అవును సార్, నేను అదే నమ్ముతాను. న్యాయం గెలవాలి, అన్యాయం శిక్షింపబడాలి. ఎప్పుడో ఒకప్పుడు అది జరిగి తీరుతుంది.
కానీ ఈలోపు ఈ ముసలి ప్రాణం క్షోభపడుతుందమ్మా. తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలని తపన పడుతుంది. అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను.
ఏమిటి సార్?
ఈ పది లక్షల చెక్కు కావేరి కుటుంబానికి అందచేయి.
మీ బాధ నాకు అర్థమైంది సార్, కానీ వాళ్ళు ఈ డబ్బు తీసుకోరేమో.
నేనుగా వెళ్ళి క్షమాపణ చెప్పి వాళ్ళకి చెక్కిస్తే తీసుకోకపోవచ్చు. అందుకే నిన్ను పంపిస్తున్నాను. ఎలాగైనా సరే వాళ్ళని ఒప్పించి ఈ చెక్కు వాళ్ళకి అందించి వాళ్ళ రెండో అమ్మాయి పెళ్లి ఘనంగా జరిపించమని చెప్పు.
అలాగే సార్, తప్పకుండా ఈ డబ్బు వాళ్ళ కుటుంబానికి అందజేస్తాను. ఎలాగైనా వాళ్ళు నొప్పిస్తాను సార్.
చాలమ్మా, చాలు. కొంతవరకు ఊరట కలిగిందమ్మా, చాలు. వస్తానమ్మా.
అలాగే సార్.
ఈ పాటికే రావాలే. ఏంటి ఇంకా రాలేదు? అసలు వస్తాడా రాడా? హలో, ఇటు రండి.
Hello mister Krishnakanth,
hello, మీకోసం వెయిట్ చేస్తున్నాను.
ఆలస్యమైందా?
పర్వాలేదులేండి.
డబ్బు తెచ్చారా?
తీసుకొచ్చాను.
ఎంత?
నువ్వు అడిగిన దానికంటే ఎక్కువే.
నేను చేసిన మేలు కంటే తక్కువేం కాదు. అందుకు మీరు నాకు ఎంత ఇచ్చినా సరిపోదు.
నువ్వెంత తేలిగ్గా లొంగుతావు అనుకోలేదు వెంకట్.
ఎందుకు లొంగను? రవి నిర్దోషిగా బయటపడడం మీకెంత ముఖ్యమో, నా అవసరాలకు మీలాంటి వాళ్ళ దగ్గర లొంగిపోవటం నాకు అంతే ముఖ్యం.
<laughs> ఇదిగో.
Thank you. మరో ముఖ్యమైన విషయం.
ఏంటది?
మీ తమ్ముడిని కొన్నాళ్ల పాటు ఈ ఊళ్ళో ఉంచడం మంచిది కాదు.
ఎందుకు?
ఏంటయ్యా బాబు అలా అడిగావు? ఏదో నానాగడ్డి తిని సాక్ష్యాలన్నీ మార్చేశాను. మీ వాడు ఇంకెక్కడే ఉన్నాడనుకో, ఏదో కొత్త సాక్ష్యాన్ని సృష్టించి ఆ రాజేశ్వరి మళ్ళీ కేసును బయటికి లాగుతుంది.
సర్లేండి, నేను రవిని వేరే ఊరు పంపించి ఏర్పాటు చేస్తాను.
ఏం చేస్తారో మీ ఇష్టం. ఇప్పుడప్పుడే రవి ఎవరికంటా పడకూడదు.
Thank you Venkat.
మర్చిపోండి, ఇక నన్ను నా పేరును మర్చిపోండి. అసలు నేనెవరో మీకు తెలియదు. అర్థమైందా? వస్తా.
అర్థమైంది.
అమ్మా, అమ్మా, ఈ మందులు వేసుకోమ్మా, కొంచెం కాఫీ తాగమ్మా. వద్దమ్మా. అలా అంటే ఎలాగమ్మా? నువ్వే ఇలా ఉంటే ఎలా? నా కోసం ఏదైనా తినమ్మా. అన్నయ్య, నువ్వైనా చెప్పన్నయ్యా.
ఏం చెప్పమంటావమ్మా? అమ్మను ఎలా వాదార్చమంటావమ్మా? పోయిన కావేరి తిరిగి వస్తుందని చెప్పనా? కావేరి ఆత్మ కూడా న్యాయం చేకూర్చలేని అసమర్థుండమ్మా నేను. ఏం చెప్పను స్వాతి?
వేణు,
మేడం మీరా?
ఇలా చూడండి, మీ దుఃఖాన్ని నేను మాటలతో తీర్చలేనని నాకు తెలుసు. కానీ ఒక్కసారి మీ చిన్నమ్మాయి ముఖం చూడండి. కావేరికి ఇంకొకరు అన్యాయం చేశారు, స్వాతికి మీరు అన్యాయం చేస్తారా?
ఏం చేయగలను తల్లి? కావేరిని మర్చిపోయి ఎలా బ్రతకగలవు?
కావేరీని మర్చిపోమని నేను చెప్పడం లేదు, స్వాతిని మర్చిపోకండి అని అంటున్నాను. వేణు, నువ్వు కూడా చేయవలసిన కర్తవ్యం గురించి ఆలోచించు. మీ తల్లికి చెల్లికి అండగా నిలబడు.
పేదవాణ్ణి, నా చెల్లెలి జీవితానికే న్యాయం చేయలేని అసమర్థుణ్ణి.
వేణు, ఇది తీసుకో.
పది లక్షలా? ఎక్కడిది మేడం?
గంగాధరం గారు ఇచ్చారు.
నా చెల్లిని మోసం చేసిన ఆ రవితండ్రి గంగాధరం గారు నాకు డబ్బు ఇవ్వటం, మీరు తీసుకురావటం బాగుంది మేడం, చాలా బాగుంది. కొడుకు నా చెల్లెలి ప్రాణాన్ని తీశాడు, తండ్రి ఆ ప్రాణానికి వెలకెట్టాడు. మీరు ఆ దుర్మార్గపు డబ్బు తీసుకుని నా దగ్గరికి వచ్చారు. శభాష్ మేడం, ఎంతైనా మీరు వాళ్ళ మనిషే కదా.
వేణు, గంగాధరం గారి గురించి నీకు తెలీదు, ఆయన ధర్మరాజు.
తండ్రి ధర్మరాజు, కొడుకేమో కీచకుడు. నా చెల్లెలు రక్తం కూడా తినమంటారా మమ్మల్ని? మీరు ఇలాగే మాట్లాడితే వెళ్ళిపోండి మేడం, నాకు మీ మీద కూడా గౌరవం పోతుంది.
వేణు ప్లీజ్, గంగాధరం గారు దీన్ని నీ చెల్లెల జీవితానికి పరిహారంగా ఇవ్వలేదు, తన కొడుకు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇచ్చారు. వేణు, నువ్వు ఇప్పుడు ఆవేశంలో ఉన్నావు, దుఃఖంలో ఉన్నావు. నిన్ను నేను అర్థం చేసుకోగలను. కానీ అట్లీస్ట్ ఈ డబ్బు స్వాతి జీవితాన్ని గాడిలో పెట్టడానికి పనికొస్తుందని నా అభిప్రాయం. ఆలోచించు వేణు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పటికీ నీకంతగా ఇష్టం లేకపోతే కావేరీ పేరు మీద పేదవాళ్లకు దానం చెయ్యి.